ఎటువంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నా తాము సిద్ధంగా ఉన్నామని పోలీసులు స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాలు ఈ నెల నాలుగున వెలువడనున్న నేపథ్యంలో సున్నితమైన భావోద్వేగాలను అసాంఘిక శక్తులు రెచ్చగొట్టే ప్రమాదముందని రాజకీయ పార్టీల శ్రేణులు, ప్రజలు సంయమనం పాటించాలని kasibugga dsp nageswara reddy పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా kasibugga పాత బస్టాండ్ సమీపంలో dsp పర్యవేక్షణలో పోలీసులు మాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఒకరు గెలిస్తే మరొకరు ఓటమి పాలవ్వడం సహజమని, ఎటువంటి హింసాత్మక చర్యలకు పాల్పడినా అణచివేసేందుకు తాము సిద్ధంగా ఉన్నట్టు పేర్కొన్నారు. అయితే ఈ మాక్లో నిజంగా ఆందోళనకారులు పోలీసులపైకి రాళ్లు రువ్వుతున్నారా అని ప్రజలకు సందేహం కలిగేలా కళ్లకు కట్టినట్టు నటించి చూపారు. ఈ నేపథ్యంలో పోలీసులు లాఠీచార్జీ, భాష్పవాయు ప్రయోగం, గాల్లోకి కాల్పులు, tear gas తదితరాలను ప్రదర్శించారు. గాయపడిన వారికి వైద్య సదుపాయం తదితర అంశాలను ఫైర్ సిబ్బందితో కలిసి కళ్లకు కట్టినట్టు మాక్ చేసి చూపారు.
అందరికీ నమస్కారం. ఈ మాబ్ ఆపరేషన్లో భాగంగా ఈరోజు డెమో చేయడం జరిగింది. మన టౌన్ సిఐ విజయానంద్ ఆర్ఐ గారి ఆధ్వర్యంలో మాబును క్లియర్ చేసేదానికి ఈ యొక్క డెమో చేయడం జరిగింది. ఇదంతా ఎందుకంటే మనకు రాష్ట్రంలో ఇటీవల జరిగిన సంఘటనల దృష్ట్యా ఈ మాబ్ ఆపరేషన్స్, ముఖ్యంగా ఈ రేపు ఈరోజు ఎగ్జిట్ పోల్స్, నాలుగో తేదీ కౌంటింగ్ ఉంది కాబట్టి ఈ సందర్భంగా అసాంఘిక శక్తులు ఈ అల్లర్లను రెచ్చగొడితే వాళ్ళ మీద ఉండే చర్యలు ఎలా ఉంటాయి అనేది ప్రజలకు వివరించే దాంట్లో భాగంగా పోలీసు ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారనేది తెలియజెప్పడం కోసము ఈ యొక్క డెమో ఆర్గనైజ్ చేయడం జరిగింది బస్ స్టాండ్ సెంటర్లో. సో ప్రజలకు అప్పీల్ చేసేది ఏమంటే, ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఓడతారు, ఒకరు గెలుస్తారు. బట్ వాళ్ళ ఎమోషన్స్ను కంట్రోల్లో పెట్టుకొని పోలీసుకు సహకరించి ఈ యొక్క ప్రాసెస్ను, ప్రజాస్వామ్యంలో జరుగుతున్న ఈ హితంగా జరుగుతున్న ఈ ఎలక్షన్ ప్రాసెస్కు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తున్నాను.